రైట్, హైదరాబాద్ లో కాల్పులు కలకలం రేపాయి. కోటిలోని ఎస్బీఐ కార్యాలయం దగ్గర దుండగులు కాల్పులు జరిపారు. రషీద్ అనే వ్యక్తిపై కాల్పులు జరిపి 6 లక్షలు దోపిడీ చేశారు. డిపాజిట్ చేయడానికి వచ్చిన రషీద్ పై గన్తో కాల్పులు జరిపారు. రషీద్ కాలికి బుల్లెట్ గాయమైంది. బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఈ కాల్పులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ఇప్పటికే రెండు ప్రత్యేక టీమ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు. అయితే ఈ యొక్క మొత్తానికి చూస్తే మాత్రము 2 రౌండ్లు కాల్పులు జరిపినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు గుర్తించారు. అయితే ఒక బుల్లెట్ మాత్రం రషీద్ కాలికి తీవ్రంగా గాయాలు కావడంతో అతను అక్కడికక్కడే పడిపోయిన పరిస్థితి కూడా చూసాము. అయితే ఇప్పటికే ఆ సీన్ ఆఫ్ ఎఫెన్స్ కి క్లూస్ టీమ్ కూడా వచ్చింది. క్లూస్ టీమ్ వచ్చి ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ను కూడా పోలీసులు పూర్తిగా కలెక్ట్ చేస్తున్నారు. అయితే మొత్తానికి చూస్తే 2 షెల్స్ ను కూడా ఇప్పటికే పోలీసులు సీజ్ చేశారు. అయితే బుల్లెట్ కి సంబంధించిన ఏదైతే ఉన్నాయో వాటి రెండింటిని కూడా పోలీసులు సీజ్ చేశారు. మొత్తానికి సీన్ ఆఫ్ అఫెన్స్ లో సీసీ ఫుటేజ్ ఆధారంగానే ఒక కేసుకు సంబంధించి దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రము రషీద్ ఈ రోజు ఉదయం 7 గంటలకు 6 లక్షల రూపాయలు ఎస్బీఐ మిషన్ లో డిపాజిట్ చేయడానికి కూడా వచ్చారు. అయితే ఈ విషయం తెలుసుకున్న దుండగులు ఒక్కసారిగా అతని పైన కాల్పులు జరిపి 6 లక్షల రూపాయలు కూడా దోపిడీ చేశారు. అయితే దీనికి సంబంధించి వెంటనే స్థానికులు 100 డయల్ కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నారు. చేరుకొని ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ప్రస్తుతము రషీద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అతని స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అనే దానిపైన కూడా పోలీసులు రషీద్ కూడా వాంగ్మూలంగా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. మరోవైపు మరికొద్ది సేపట్లో ఈ కేసుకు సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకునేందుకు కూడా పోలీసులు ఇప్పటికే దర్యాప్తు కూడా వేగవంతం చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రం కొంత తెలిసిన వ్యక్తులు ఉన్నారా లేకపోతే గుర్తు తెలియని వ్యక్తుల యొక్క కాల్పులు జరుపుతారని దానిపైన కూడా కొంత సమయం అయితే క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా హైదరాబాద్ కోటి ఎస్బీఐ బ్యాంక్ వద్ద ఒక్కసారిగా కాల్పులు జరపడం మాత్రం పూర్తిగా కలకలం రేపుతుంది.
Right, thank you Pawan.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. ఈ కేసులో ఇప్పటికే గులాబీ నేతలు కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు సిట్ విచారణకు హాజరు కాగా నెక్స్ట్ kcr విచారణకు రావాలని నోటీసులు జారీ అయ్యాయి. అయితే గులాబీ బాస్ విచారణకు హాజరు కావడం పట్ల డ్రామా కొనసాగుతోంది. విచారణకు హాజరవడంపై స్పందించిన kcr తనకు అనారోగ్య కారణాలు, మున్సిపల్ ఎన్నికల బిజీ షెడ్యూల్ వలన స్వయంగా సిట్ ఆఫీసులో హాజరు కాలేనని, అధికారులే తన ఫామ్ హౌస్ కు రావాలని లేఖ రాశారు. రైట్, ఇక నందినగర్లోని kcr నివాసం నుంచి మా ప్రతినిధి ప్రవీణ్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. ప్రవీణ్, నందినగర్లోని గోడకి మనకి సిట్ అధికారులు నోటీస్ అతికించి వెళ్లారు అని అయితే అప్డేట్ ఉంది, దానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
తిరిగి మనం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను సంచలనం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు లోపల అయితే గత ప్రభుత్వ హయాంలో మొత్తం టోటల్గా కూడా సీఎం గా బాధ్యతలు నిర్వహించినటువంటి మాజీ సీఎం kcr కు సిట్ అధికారులు నిన్న నోటీసులు ఇచ్చారు. అయితే నిన్న ఇంట సిబ్బంది ఎవరు లేని కారణంగా ఆ నోటీసులు గోడ కనిపించే క్రమం లోపల సిబ్బంది రాగానే మొత్తంగా చూసుకుంటే కనుక నోటీసులు ఆ యొక్క గోడకు నోటీసులు అంటించింది మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా చూసుకుంటే కనుక అయితే నిన్న సిబ్బంది ఎవరు లేని కారణంగా ఆ నోటీసులని అయితే గోడ అతికించడం జరిగింది. అదే మనం విజువల్ లో కూడా చూసుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే కనుక అయితే ఆ యొక్క ఇంటి ఆ గోడకు అదైతే ఆ సిట్ అధికారులు నోటీసులు అతికించడం జరిగింది. దీన్ని అయితే చూసుకుంటే కనుక ఈ రోజు అయితే రేపు విచారణకు రావాలంటూ కూడా 160 CrPC నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన తర్వాత ఈరోజు రేపు విచారణకు హాజరవుతారా లేదంటే హైకోర్టును ఆశ్రయిస్తారా అనేది అయితే తెలియాలి. హైకోర్టును ఆశ్రయిస్తే కనుక ఆ రిట్ పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. రిట్ పిటిషన్ ఒకవేళ దాఖలు చేస్తే ఆరోగ్య రీత్యా మరియు చూసుకోవచ్చు నోటీసులు అక్కడ గోడకు మొత్తం టోటల్ గా కూడా గోడకు అతికించడం జరిగింది. వీళ్ళందరూ కూడా నిన్న ఇక్కడే సెక్యూరిటీ ఉన్నారు. సెక్యూరిటీ సిబ్బంది కాకుండా ఇంట్లో ఎవరు లేని కారణంగానే ఈ నోటీసులని అయితే ఈ యొక్క గోడకు అతికించడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రోజు హైకోర్టుకు వెళ్లే ఆలోచనలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. హైకోర్టుకు వెళ్తే కనుక రిట్ పిటిషన్ దాఖలు చేస్తారు. రిట్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత దీనిపైన ఎలా ముందుకెళ్ళాలి, అయితే కోర్టులో కూడా ఆరోగ్య సమస్యలు, ఆయన మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో అయితే విచారణకు ఇంకా కాస్త సమయం కావాలి అంటూ కూడా తెలపడం జరిగింది. మొదటిసారిగా నోటీసులు ఇచ్చిన క్రమం లోపల మున్సిపల్ ఎన్నికలు ఉన్న క్రమం లోపలనే ఆ విచారణకు ఎన్నికల తర్వాత హాజరవుతానంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యం చూసుకుంటే కనుక దానికి సంబంధించేసి ఆ నోటీసులో చెప్పిన తర్వాత కూడా ఆ యొక్క సిట్ అధికారులు కూడా న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఆ విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆ నోటీసులు జారీ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తం ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఆ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా ఒక ట్రాష్ అంటూ కూడా చెప్తున్నటువంటి క్రమంలో కూడా దీనికి సంబంధించి ఆ యొక్క నోటీసుల పైన ఈ రోజు ఏ విధంగా బీఆర్ఎస్ నాయకులు కానీ kcr కానీ ఇంకా స్పందించలేదు. అయితే ఏ విధంగా స్పందిస్తారా లేదంటే అయితే యొక్క కోర్టుకు కూడా వెళ్తారా? కోర్టుకు వెళ్ళేసి మరి ఇంకొన్ని రోజులు నోటీసుకు అవకాశం ఇవ్వాలి, ఎన్నికల తర్వాత అయితే వస్తామంటూ కూడా చెప్తారా అనేది అయితే చూడాలి. అయితే రిట్ పిటిషన్ కూడా దాఖలు చేస్తే కనుక దీంట్లో సంబంధించిన రాజకీయ పరమైనటువంటి అంశాలను లేవనెత్తి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను కూడా చూపుతారు. కాబట్టి ఆ నోటీసులు విచారణ ఏ విధంగా ఉంటుందో అయితే చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ కేసు లోపల మొత్తంగా అధికారులు ఎవరైతే ఈ యొక్క పంజగుట్టలో నమోదైనటువంటి కేసును ఆధారంగా విచారణ చేస్తున్న క్రమం లోపల ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే A1, A2, A3, A4 వీళ్ళందరినీ కూడా సాక్షి అయితే నిందితులను విచారణ చేశారు. వాళ్ళ యొక్క స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేశారు. రికార్డ్ చేసిన క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సమాచారం ఏదైతే ఉందో దాన్ని స్టేట్మెంట్ లో రికార్డ్ చేశారు. కాబట్టి ఆ యొక్క స్టేట్మెంట్ ఆధారంగానే వివిధ రాజకీయ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. కాబట్టి సుమారుగా 620 ఫోన్లు ట్యాపింగ్ కు గురయ్యాయి. అయితే 620 ఫోన్లు ట్యాపింగ్ కు గురైన సందర్భం లోపల వాళ్ళని అందరినీ కూడా ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి మొత్తం తొలిగా స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగానే ఆయన రీసెంట్ గా కూడా హరీష్ రావుని విచారించారు. హరీష్ రావుతో పాటు కేటీఆర్ ను కూడా విచారించారు. కేటీఆర్ తో పాటు సంతోష్ రావును కూడా విచారించారు. ఈ నేపథ్యంలో గతంలో సీఎం గా వ్యవహరించినటువంటి వ్యక్తి అయినటువంటి ఆ kcr కు కూడా ఆ నోటీసులు ఇవ్వడం జరిగింది. 160 సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించి అయితే ఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఆ ముఖ్యమంత్రికి తెలియకుండా ఏ వ్యవహారం కూడా ఆ ముందుకు కదలదు. కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముఖ్యమంత్రికి తెలిసి ఉండాలి. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి అయితే 160 సిఆర్పిసి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి ఈ క్రమం లోపల విచారణకు హాజరు కావాలంటూ కూడా చెప్పడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటలకు విచారణ కావాలి. ఇక్కడ అయితే మనం ఇప్పుడు నందినగర్ లో అయితే kcr నివాసం దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ని చూస్తున్నాం. ఇక్కడ ఎలాంటి హడావుడి లేకుండా బీఆర్ఎస్ నాయకుల హడావుడి ఎలాంటి హడావుడి లేకుండా kcr మాత్రం ప్రజెంట్ ఇక్కడ లేరు.
అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది కాబట్టి ఎలాంటి నాయకుల హడావిడి కూడా లేకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా లేని పక్షం లోపల ఈ యొక్క నోటీసులను మాత్రం గోడకు అతికించడం జరిగింది. అతికించి వెళ్ళిన క్రమం లోపల సమాచారం కూడా ఇచ్చారు. సమాచారం అయితే ఎన్నికల అఫిడవిట్ ప్రకారంగా ఎన్నికల అఫిడవిట్ లో అయితే kcr కు సంబంధించినటువంటి అధికారికంగా ఇదే అడ్రస్ ఉంది కాబట్టి, నందినగర్ అధికారికంగా ఇదే అడ్రస్ ఉంది కాబట్టి ఈ అడ్రస్ పైన ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. అయితే మొదటిగా వచ్చినటువంటి నోటీసులకు kcr రిప్లై ఇస్తూ అయితే ఇప్పటి నుండి ఏదైనా నోటీసులు వస్తే నందినగర్ పేరిట కాకుండా ఎర్రవల్లి ఫామ్ హౌస్ పేరిట ఇవ్వాలి, నేను అక్కడే ఉంటాను అని చెప్పిన నేపథ్యంలో న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. సలహాలు తీసుకొని ఎన్నికల అఫిడవిట్ ని కూడా బయటికి విడుదల చేయడం జరిగింది. ఎన్నికల అఫిడవిట్ అథారిటీ కాబట్టి, అథెంటిక్ కాబట్టి దానికి సంబంధించి అడ్రస్ ఇక్కడే నందినగర్ లో ఉంది కాబట్టి నందినగర్ లోనే విచారణ చేస్తాం. ఇంకోటి ఏంటంటే అయితే ఆ యొక్క సిఆర్పిసి నోటీసులు ఇచ్చిన తర్వాత 160 నోటీసులు ఇచ్చిన తర్వాత ఆ ఏజ్ రీత్యా అయితే kcr ఏజ్ రీత్యా 65 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కడ కోరుకుంటే అక్కడ ఇవ్వచ్చు. కాకపోతే అయితే ఈ యొక్క జ్యుడిషియల్ కిందికి అంటే పోలీస్ స్టేషన్ కిందికి, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ సిట్ కార్యాలయానికి సంబంధించి ఆ యొక్క పోలీస్ స్టేషన్ కిందికి నందినగర్ వస్తుంది. ఎన్నికల అఫిడవిట్ లో కూడా నందినగర్ అడ్రస్ ఉంది కాబట్టి రేపు ఉదయం 3 గంటలకు ఇదే ఇంటి దగ్గర మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఈ ఇంటి దగ్గరనే సిట్ అధికారులు రేపు మధ్యాహ్నం 3 గంటలకు విచారణిస్తాము, ఇక్కడే రావాల్సి ఉంటుంది అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు కూడా దాంట్లో నోటీసులు పేర్కొన్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారణ చేయాల్సిన అవసరం అయితే అక్కడ విచారణ చేస్తే ఇక్కడ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి. ఆ ఎలక్ట్రానిక్ వస్తువులని అక్కడ తీసుకువెళ్ళడానికి కొద్దిగా కష్టతరం అవుతుంది కాబట్టి ఈ యొక్క విచారణని మొత్తం తొలగా కూడా ఇక్కడే చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చేస్తే ఆ యొక్క ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొన్ని అయితే సున్నితమైనటువంటి వస్తువులు కూడా ఉన్నాయి. ఆ సున్నితమైనటువంటి వస్తువులను అక్కడ చేర్చడం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నందినగర్ లోనే అనుకూలంగా ఉంటుంది కాబట్టి నందినగర్ లోనే విచారణ చేస్తామంటూ కూడా చెప్పారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ తరఫు నుంచి ఇప్పటి వరకు అయితే విచారణకు హాజరు అవుతారా కాదా అనేది అయితే ఇంకా వివరణ రాలేదు కాబట్టి అయితే కోర్టుకు కూడా వెళ్తారా? ఒకవేళ కోర్టుకు వెళ్తే కనుక రిట్ పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. రిట్ పిటిషన్ దాఖలు చేస్తే కనుక అయితే రాజకీయ ఒత్తిళ్లతోనే ఈ విధంగా చేస్తున్నారు, కుట్రపరితంగా చేస్తున్నారు అనే కోణం లోపల అక్కడ అయితే చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత నోటీసులకు అయితే కోర్టు ఎలా స్పందిస్తుంది? నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదంటే విచారించవలసిన అవసరం లేదని చెప్తుందా, లేదంటే చట్టం పని తన పని తను చేసుకోబోతుంది అంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న తరుణం లోపల అయితే ఖచ్చితంగా విచారిస్తారు అనేది అయితే విచారిస్తారు అనేది చెప్తుందా అనేది అయితే వేచి చూడాలి. ఖచ్చితంగా కోర్టు ఏం చెప్తుంది, కోర్టుకు వెళ్తారా లేదంటే విచారణకు వస్తారా అనేది అయితే చూడాల్సి ఉంటుంది.
Right, thank you Praveen.
నేడు జీహెచ్ఎంసీ చివరి కౌన్సిల్ మీటింగ్ జరగనుంది. మరో 10 రోజుల్లో జీహెచ్ఎంసీ పాలక మండలి పదవీ కాలం ముగియనుంది. 2026-27 జీహెచ్ఎంసీ బడ్జెట్కు జీహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం తెలపనుంది. జీహెచ్ఎంసీని ఓఆర్ఆర్ వరకు విస్తరించిన నేపథ్యంలో 11,460 కోట్లతో జీహెచ్ఎంసీ మెగా బడ్జెట్ ప్రతిపాదించారు. పాత జీహెచ్ఎంసీకి 9,200 కోట్ల బడ్జెట్ ఉంది. 12 జోన్లు, 60 సర్కిల్స్, 300 వార్డులను దృష్టిలో పెట్టుకుని 2026-27 బడ్జెట్ రూపకల్పన చేశారు. ఫిబ్రవరి 10తో జీహెచ్ఎంసీ పాలక మండలి పదవీ కాలం ముగియనుంది. ఉదయం 10:30 జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన జీహెచ్ఎంసీ చివరి కౌన్సిల్ మీటింగ్ జరగనుంది. నేడు జీహెచ్ఎంసీ చివరి కౌన్సిల్ మీటింగ్ జరగనుంది. మరో 10 రోజుల్లో జీహెచ్ఎంసీ పాలక మండలి పదవీ కాలం ముగియనుంది. 2026-27 జీహెచ్ఎంసీ బడ్జెట్కు జీహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం తెలపనుంది. జీహెచ్ఎంసీని ఓఆర్ఆర్ వరకు విస్తరించిన నేపథ్యంలో 11,460 కోట్లతో జీహెచ్ఎంసీ మెగా బడ్జెట్ ప్రతిపాదించారు. పాత జీహెచ్ఎంసీకి 9,200 కోట్ల బడ్జెట్ ఉంది. 12 జోన్లు, 60 సర్కిల్స్, 300 వార్డులను దృష్టిలో పెట్టుకుని 2026-27 బడ్జెట్ రూపకల్పన చేశారు. ఫిబ్రవరి 10తో జీహెచ్ఎంసీ పాలక మండలి పదవీ కాలం ముగియనుంది. ఉదయం 10:30 జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి అధ్యక్షతన జీహెచ్ఎంసీ చివరి కౌన్సిల్ మీటింగ్ జరగనుంది. ఏపీలో నేటి నుంచి పింఛన్లు పంపిణీ చేయనున్నారు. రేపు ఆదివారం కావడంతో లబ్ధిదారులకు ఈ రోజు నుంచే నగదు అందజేయనున్నారు. కుప్పంలో గుడపల్లె మండలం బెగ్గిలిపల్లిలో సీఎం chandrababu పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. కొత్తగా మంజూరైన 7,944 వితంతు పింఛన్లతో కలిపి మొత్తం 62.94 లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. సచివాలయ సిబ్బంది ఇంటి వద్దే నగదు అందజేస్తారు. ఇవాళ నగదు అందుకోలేకపోయిన వారు ఫిబ్రవరి 2న తీసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఇవాళ ఏపీ వ్యాప్తంగా వైసీపీ నిరసనలు చేపట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పాప పరిహార పూజలు చేయనుంది. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ జరపాలని నిర్ణయించింది. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ chandrababu, pawankalyan వ్యాఖ్యల నేపథ్యంలో పాప పరిహార పూజలు చేయనుంది. అలాంటిదేమీ లేదని సిబిఐ తేల్చి చెప్పింది.
ఇవాళ ఏపీ వ్యాప్తంగా వైసీపీ నిరసనలు చేపట్టింది. వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పాప పరిహార పూజలు చేయనుంది. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ జరపాలని నిర్ణయించింది. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ chandrababu, pawankalyan వ్యాఖ్యల నేపథ్యంలో పాప పరిహార పూజలు చేయనుంది. అలాంటిదేమీ లేదని సిబిఐ తేల్చి చెప్పింది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని మార్కండేయపురంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ర్యాలీ జెస్సీ దివానా అనే 2 ఏళ్ల చిన్నారి గొంతులో అన్నం ముద్ద అడ్డుపడి ప్రాణాలు కోల్పోయింది. జెస్సీ తండ్రి ఆంజనేయ కుమార్ అన్నం కలిపి చిన్నారికి తినిపిస్తున్నాడు. ఈ క్రమంలో చిన్నారికి అన్నం ముద్ద గొంతులో అడ్డుపడి చిన్నారి ఉక్కిరిబిక్కిరైంది. వెంటనే స్పృహ కోల్పోయింది. గమనించిన తండ్రి వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లాడు. వైద్యులు పరీక్షించి అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు నిర్ధారించారు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మెడ సరి చేయండి అమ్మా. సరే
మెడకు మెడకు ఒకసారి
తీసుకో. ఇదిగోండి, తీసుకోండి.
దగ్గర పెట్టు.
తీసుకోండి, ఇదిగోండి, తీసుకోండి.
సరి చేయండి అమ్మా. మెడ సరి చేయండి.
ఎందుకో ఏడుతుంటుంటే తీసుకోండి,
ఇటు పక్క
తీసుకోండి బాబు.
వీపు తోలు
మా ఇద్దరం వస్తున్నాం.
స్మాల్ దిప్పేయమ్మా, కొంచెం అలా కొంచెం నాలుగు కింద దింపేమ్మా. అలా తల
ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు వీడియో
రెండు పక్కన
లైట్ ఏముందా?
బాగానే వస్తుంది సార్.
తీసుకోండి.
ఇటు పెట్టాలండి.
తీసుకోండి. దేవుని ఇప్పమంటారా?
చెప్తా చెప్తా తీయ.
తీసుకోండి.
మెడ సరి చేయండి అమ్మా. సరే
మెడకు మెడకు ఒకసారి
రైట్, ఇక చిన్నారి మృతికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శిరీష, ఏలూరు జిల్లాలో లేఅవుట్ కాలనీలో విషాదకరణ ఘటన చోటు చేసుకుంది. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్న జగనన్న మార్కండేయపురం ప్రాంతంలో ఉన్నటువంటి గొంతులో అన్నం ముద్ద అడ్డుపడి 2 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. వివరాల్లోకి వెళితే కనుక మార్కండేయపురం గ్రామానికి చెందినటువంటి ఆంజనేయ కుమారు, భాను శిరీష దంపతులకు కుమార్తె ర్యాలీ చేసి దీవెన 2 సంవత్సరాలుగా ఉంది. అయితే శుక్రవారం మధ్యాహ్నం సమయంలో తల్లి భాను శిరీష, నానమ్మ వెంకటరమణ ఆ పని మీద పట్టణానికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఉన్నటువంటి ఇంట్లో తండ్రి ఆంజనేయ కుమార్ చిన్నారికి ముద్దపప్పు అన్నం కలిపి తినిపించిన నేపథ్యంలోనే అదే తినే సమయంలో అన్నం ముద్ద ఆకస్మికంగా చిన్నారి గొంతులు అడ్డుపడటం వల్ల జెస్సీ దీవెన ఉక్కిరి బిక్కిరి అయ్యి స్పృహ కోల్పోవడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు, కుటుంబ సభ్యులు వెంటనే ఆమెను జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే చిన్నారి మృతి చెందినట్లుగా అక్కడ ఉన్నటువంటి వైద్యులు ధృవీకరించారు. ఈ ఘటనతో కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. చిన్నారి అకాల మృతి పట్ల స్థానికులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తారు. అదేవిధంగా పోలీసులు విచారణ కూడా చిన్న పాప ఎప్పటి నుంచో కూడా అనారోగ్యంతో ఉంటే ఒకవేళ తండ్రి ఏదన్నా చేశాడా లేదా అన్న దానిపై కూడా అనుమానం వ్యక్తం చేస్తూ విచారణ కూడా చేపట్టారు. అయితే వైద్యులు చెప్పినటువంటి ప్రకారంగా చిన్నపిల్లలకు ఆహారం అందించే సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచించారు. చిన్న ముద్దలుగా చేసి నెమ్మదిగా తినిపించాలని, ఎలాంటి అప్రమత్తత లోపించిన ప్రమాదాలు జరగవచ్చని కూడా హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. Sirisha.
Right, thank you Kiran. T20 ప్రపంచ కప్ కు ముందు ఆడుతున్న ఆఖరి సిరీస్లో భారత్ ఇప్పటికే తమ అస్త్రశస్త్రాలన్నింటినీ పరీక్షించుకుంది. న్యూజిలాండ్పై తొలి 3 మ్యాచ్లలో అద్భుత ప్రదర్శన కనబరిచిన జట్టు 3-0తో సిరీస్ గెలుచుకుంది. విశాఖపట్నంలో జరిగిన గత మ్యాచ్లో అనూహ్యంగా ఓడినా ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏమీ లేదు. అయితే మెగా పోరుకు ముందు మిగిలిన ఒక మ్యాచ్లో మళ్లీ చెలరేగాలని జట్టు పట్టుదలగా ఉంది. ఈ నేపథ్యంలో నేడు గ్రీన్ఫీల్డ్ స్టేడియంలో భారత్ న్యూజిలాండ్ మధ్య చివరిదైన 5వ టీ20కి రంగం సిద్ధమైంది. మరోవైపు సిరీస్ కోల్పోయిన తర్వాత గత మ్యాచ్లో రాణించిన క్లీన్ స్వీప్ నుంచి తప్పించుకున్న కీవీస్ కూడా విజయంతో ముగించాలని భావిస్తోంది.